మొట్టమొదటిసారిగా అనిల్ పరిచయం చేస్తా ఉన్నాను మన పార్టీ అభ్యర్థిగా పల్నాడు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మీలో ఒకడు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు మంచివాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీవెనలో అనిల్పై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మొట్టమొదటిసారిగా అనిల్ పరిచయం చేస్తా ఉన్నాను మన పార్టీ అభ్యర్థిగా పల్నాడు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మీలో ఒకడు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు మంచివాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీవెన్ను అనిల్పై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను